ప్రభుని దివ్య నామములో అందరికి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుసుకుందాం. విశ్వాసిగా ఎప్పుడైనా పడిపోతే ఓడిపోతావని అంతా ఎదురు చూస్తే నిలదొక్కుకొని నిలబడి గెలుపు చూపించడమే అసలైన విశ్వాసి గెలుపు. అసూయతో బతికే వారికి సరైన నిద్ర ఉండదు, అహంకారంతో బతికే వారికి సరైన మిత్రులు ఉండరు, అనుమానంతో బతికే వారికి సరైన జీవితమే ఉండదు. ఇవన్నీ విశ్వాస లక్షణాలు కాదు. అయితే చుట్టూ ఉండే నీరు ఓడను ముంచివేయదు, కానీ ఆ నీరు లోపలికి చేరితేనే ప్రమాదం. చుట్టూ ముట్టే సమస్యలు మనిషిని కృంగదీయవు, వాటిని మనసులోకి తీసుకుంటేనే ప్రమాదం అని గుర్తుంచుకోవాలి. ప్రతి చిన్న ఆనందం మనిషికి కొండంత శక్తి ఇస్తుంది. ఆస్తి పెరగాలంటే మార్గాలు అనేకం, కానీ అభిమానం పెరగాలంటే మాత్రం ఆత్మీయత ఒక్కటే, దైవభక్తి ఒక్కటే. నిన్నటి బాధలను తలంచుకొని కుంగిపోకుండా నేడు కనిపిస్తున్న వాస్తవాలను గమనిస్తూ రేపటి సంతోషం కోసం దారులు వెతకటమే నిజమైన మంచి జీవితం. మరి హోటల్లో భోజనం బాగుంటుందని పనిచేసే వాళ్ళు చెప్పకూడదు, తిన్నవాళ్ళే చెప్పాలి కదా. సంఘంలో అందరూ ఆత్మీయంగా ఉంటారని సంఘస్థుల కన్నా సంఘాన్ని వెళ్ళి విశ్వాసులుగా ఉండే వాళ్ళని గమనించినటువంటి క్రైస్తవేతరులే చెప్తేనే అది నిజమైన సాక్ష్యం. అయితే సంస్కారం బాగుంటేనే గౌరవం పెరుగుతుంది, మాట బాగుంటే మర్యాద పెరుగుతుంది, నడవడిక బాగుంటే మంచి సంబంధాలు పెరుగుతాయి. మరి ధైర్యం తెచ్చుకోవాలి. మరి మరి దేవుడు లోకాన్ని జయించాడు, మనము జయించగలమని నమ్ముకోవాలి. తర్వాత బైబిల్ నన్ను వెలిగించింది, నేను ప్రపంచాన్ని వెలిగించానని మరి థామస్ అల్వా ఎడిసన్ చెప్పారండి. అయితే ప్రతిఫలం ఆశించకుండా దేవుని కొరకే బతకడమే నిజమైన భక్తి. ప్రార్థన చేయని క్రైస్తవుడు శక్తి లేని క్రైస్తవుడు. ఒకరి ఎదుగుదల చూసి అసూయ చెందకూడదు, ఒకరి లేమి చూసి అసహ్యపడకూడదు. మరి 7 గొప్ప ప్రార్థనలు ఉన్నాయి. ఏంటంటే యాకోబు సహాయం కొరకు ప్రార్థించాడు, మోషే ఇశ్రాయేల్ నిమిత్తం ప్రార్థించాడు, సొలొమోను జ్ఞానం కొరకు, దావీదు పాపం నిమిత్తము, దొంగ పరలోక భాగ్యం కొరకు, జైలు అధికారి రక్షణ కొరకు, పావులు విడుదల కొరకు మరి ప్రార్థించారు కదా. కపట ప్రేమను చూపే భక్తిహీనమైన జీవితం నుంచి మిమ్మల్ని విడిపించండి ప్రభువాన్ని ప్రార్థన చేసుకోవాలి. మరి కపట ప్రేమ మనకొద్దు. యుద్ధము లేకపోతే కిరీటం లేదు, అలాగే ఆత్మీయ జీవితంలో శ్రమలు లేకపోతే జీవ కిరీటం లేదు. మనం ఎంత ప్రేమ చూపించినా అర్థం చేసుకొని వాళ్ళు కొందరుంటారు. వాళ్ళకి మన ప్రేమ కనబడదు, మన బాధ కూడా కనబడదు. మనం అన్న చిన్ని చిన్ని మాటల్లో కోపమే కనిపిస్తుంది. కానీ మనం నిర్మలమైన మనసాక్షితో యథార్థంగా బ్రతకటమే క్రైస్తవ విశ్వాస జీవితంలో మరి ప్రాథమిక మరి అంశమని మనం గుర్తుంచుకోవాలి. మన పాపం మనల్ని వెంటనే చంపకుండా మొదట మోసం చేస్తుందట, తర్వాత మలినం చేస్తుంది, తర్వాత సర్వనాశనం చేస్తుంది. అది జాగ్రత్త పడాలి.
ఈ రకంగా మరి జీవితం ఎంత ఇబ్బంది కనిపించినా మనం సక్సెస్ సాధించే విషయాలు కొన్ని మిగిలే ఉంటాయి. మరి జీవితం అంట సైకిల్ తొక్కటం లాంటిది, బ్యాలెన్స్ పోకుండా ఉండాలంటే ముందుకు వెళ్తూనే ఉండాలి. మరి జీవితాన్ని మనం ఎంత గొప్పగా చూస్తామో అది అంత గొప్పగా మారిపోతుంది. కాబట్టి మనం సాగిపోవాలి. జీవితంలో ఎదుటివారిపై ప్రేమను చూపించడమే జీవితాంతం యవ్వనంగా ఉండేందుకు ఏకైక మార్గం. మీ మాటలు, మీ ఆలోచనలు కేవలం మీ మూడును మాత్రమే కాదు, మీతో ఉండే చాలామంది మూడ్స్ని ప్రభావితం చేస్తాయి. కనుక మంచి ఆలోచనలు చేయాలి, ఇతరులతో ప్రేమగా ఉండాలి. మరి మనకు వచ్చేదాన్ని బట్టి మనం జీవించే విధానం ఉంటుంది, మన ఇతరులకు ఇచ్చేదాన్ని బట్టి మన జీవితం ఆనందం ఉంటుంది. మరి మన జీవితంలో మన గతాన్ని చూసి ఏమాత్రం సిగ్గుపడకూడదు, పైగా గర్వపడాలి. ప్రతి ఒక్కరు ఎన్నో తప్పులు చేస్తారు, కానీ తప్పుల నుండి జీవిత పాఠాలు నేర్చుకున్న వారు కొందరే. మనము గతమే మనకు అలాంటి పాఠాలు నేర్పిస్తుంది. సరే, మనము ఈ దినాన్న ఒక ప్రత్యేకమైన అంశాన్ని చెప్పాలని కోరుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో చెట్లు, అనేక చెట్ల గురించి దేవుడు చెప్పాడు. ఆ చెట్లు చెప్పే సత్యాలు ఎంతో గొప్పవండి. అది నన్ను వెలుగు తీసే కొద్దీ మనలో అమూల్యమైన నిధులు కనిపిస్తాయి. అది అనేక చోట్ల సేకరించి ప్రత్యేకించి ఈ జ్ఞానం మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మరి దేవుడి సృష్టిలో చాలా ప్రత్యేకత ఉంది. మరి గాలిలో ప్రత్యేకత ఉంది, వెలుగు, కాంతి, సూర్యుడు అన్నీ కూడా గొప్పవే. మరి మానవుడు ప్రతి ఒకరు ముఖం ఇంకొకరు పోలిన ముఖం ఉండదు, ఒక వేలుముద్ర ఇంకొకటి కలవదు. ఇన్ని రకాల డిజైన్లు తెలిసిన జ్ఞాని, పరమ జ్ఞాని ప్రభు. మరి రంగు, ఎత్తు, మన మనస్సు, తలాంతులు అన్నీ ఎవరెవరికి ఎంత రాసి పెట్టాడో ఆయనకే తెలుసు. దేవుడు సృష్టి నుండి తిరిగి సృష్టించాలి. దేవుడు మనల్ని సృష్టికర్తలుగా కూడా ఒక బిడ్డలను కనే తల్లిదండ్రులుగా చేశాడండి. ఎంత గొప్ప జ్ఞానం, ఎంత విలువైన అవయవాలను మన శరీరంలో ఉంచాడు, ఎంత గొప్ప నిధి మనకు ఉంచాడు. మన దేవుని జ్ఞానం అపారం అండి. దేవుని సృష్టిని చూస్తే పక్షం చూడండి, అవి ఆకాశంలో ఏ విధంగా మహిమపరుస్తున్నాయి అని చెప్తారు. దాంట్లో ఆకాశములో దేవుని మహిమ వివరించున్నవి, అంతరిక్షములు అది పగటికి పగలే బోధిస్తుందని కూడా చెప్తారు. మరి 19వ కీర్తనలో నిజంగా మరి దేవుడు 1 ఆదికాండం 1:9లో ఆరు నేల గురించి పలగ్గానే భూమి అయిపోయింది. విత్తనములు గల చెట్లను మొలిపించగా ఫలవృక్షములు మూడవ రోజు అయింది. విత్తనము గల చెట్లు వేసాడండి ఆయన. అది మనకి ఇక్కడ జరిగింది. అయితే ఈ చెట్ల గురించి చెప్పుకోవాలంటే ఏ రకంగానా మరి మానవ మనుగడకు చెట్లు ముఖ్యం. జంతువులు, కీటకాలు, పక్షులు చెట్లపైన ఆధారపడతాయి, అక్కడే గూడు కట్టుకుంటాయి. ఆ చెట్లు మరి మనకి ఆక్సిజన్ ఇస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాయి, ఆహ్లాదాన్ని ఇస్తాయి, నిర్జీవమైన మరి తర్వాత ఎరువుగా మారిపోతాయి, మరి అంటే ఉష్ణోగ్రత సరిచేస్తాయి. ఎన్నో రకాల అవి మన సృష్టిలో మన మానవులమే ఎక్కువ ఉపయోగపడట్లేదు, కానీ ప్రతి సృష్టిలో ప్రతీది కూడా చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుందని మనం గ్రహించుకోవడం చాలా మరి జ్ఞానం కలిగి మరి జీవించడమే అవుతుందండి. ఇప్పుడు మంచిదని చూశాడు, విత్తనాలు ఉన్న చెట్టును ఒక్కసారి సృష్టించాడు. చెట్టు మరి చెట్టట సూర్యచంద్రుల కంటే పక్షులు జలరాశుల కంటే చెట్టు ఎక్కువగా ఆయుష్ కలిగింది. వృక్షశాస్త్రం కూడా అందుకనే NS PS అంటారు కదండి చదువుకునేటప్పుడు. ఆదికాండం 3:22లో జీవవృక్షంలో మంచి జీవాన్ని వృక్షంలో ఉంచాడు. మంచి చెడు అర్థం కావాలంటే మంచి చెడు తెలిపే వృక్షం కూడా ఉంచాడు. మానవుడు ముందు జీవవృక్షం, తర్వాత మంచి చెడుల వృక్షం, తర్వాత మరి అంజూరపు చెట్టు కూడా ఉంటుంది. ఆయన చెట్టు చేశాడు. సిలువలో మరి మ్రానుతో వేలాడాడు అంటే చెట్టే కదా అది. క్రీస్తు మొదట్లో చెట్టు ఉంది, తర్వాత చివరిలో క్రీస్తు మ్రానుతో వేలాడాడు, అది కూడా చెట్టే. మ్రాను అంటే చెట్టే కదా. ఈ రకంగా మొదటి ఆదాము, సెకండ్ ఆదాము కూడా మరి సృష్టిలో భాగంగా ఉన్నారు. అయితే జీవ వృక్షము 12 కాపులు కాస్తుందని చెప్పారు. మరి ద్వితీయోపదేశం 11:30లో పరలోకపట్నంలో జీవవృక్షం ఉంచారు. తర్వాత అబ్రహాము ప్రయాణంలో దేవుడు సింధూర వనంలో డేరా వేశాడు. మరి ఎన్నో పేర్లు ఉన్నాయండి చెట్లకి. సింధూర వృక్షం గురించి కూడా రేపు చెప్పుకుందాం. మరి మొదటిగా బలిపీఠం కట్టాడు, అక్కడ ఆరాధించాడు. ఆకులు పచ్చదనం ఇష్టపడతారు కదా, ఉదయాన్నే చెట్లు గాలి పచ్చదనం మంచి చూపునిస్తుంది అంటారు. తర్వాత పుత్రదాన వృక్షం ఒకటి ఉందండి. ఆ ఫలాల కోసం మరి అది కన్నా 30లో యాకోబు మొదటి భార్య లేయా కుమారులు తెచ్చిచ్చారంటారు. సరళ వృక్షం ఒకటి ఉంది. కొందరు స్త్రీలు న్యాయాధిపతిగా ఉన్న వారిలో దెబోరా ఉంది కదా, ఆ సరళ వృక్షం దగ్గర తీర్పు తెచ్చింది. దేవదా వృక్షాలు అవి ఎంతో ఎత్తైనవి, ఎంతో విలువైనవి. మరి కీర్తనలు 29:5లో ఈ వృక్షము పచ్చందే, అది మంచి సువాసన గలది. సొలొమోను నిర్మాణంలో అది వాడారు, టేకు వంటిది అన్నమాట. బద్రి వృక్షము ఎడారిలో పెరిగే వృక్షం, పొద వంటిది. అక్కడే ఏలియాని అక్కడ పోషిస్తూ ఆ బద్రి వృక్షం కింద పొదలాగా ఉంటుంది అనమాట, అది పోషించబడింది. మేడి చెట్టు, జక్క ఎక్కిన చెట్టు మేడి చెట్టే కదా. మరి ఇస్రాయల్ దేశంలో ఎక్కువగా ఉంటుందట. మరి 2 వృత్తాంతం 9:7, లూకా 19:4 దేవుని యొక్క బస చేసినటువంటి మరి జక్కయ్య మేడి చెట్టు ఎక్కే చూశాడు. ఐగుప్తు దేశంలో విరివిగా ఉంటుందట, ఐగుప్తులో ఉంటుందటండి ఎక్కువ. ఆదికాండం 3:14లో ఓడలు తయారు చేసిన మరి నోవా వాడిన చెక్క అది ప్రత్యేకమైందండి. ఇన్ని రకాల చెక్క ప్రత్యేకంగా దేనికి ఏది వాడాలో ప్రభు కూడా నిర్ణయించాడండి. చితిసారకపు మానుతో 3 అంతస్తులు కట్టడం కట్టాడండి నోవా. మరి నీటిలో మునిగిపోయినా సరే అది పాడు కాకుండా ఉండటానికి అది ఎంత సెలెక్ట్ చేసుకుని అది 300 మూరలు గలదంటండి. మరి కొన్ని తాటాకు చెట్లు అవి ఉంటాయండి కొన్ని పల్లెటూరులో, మరి ఆ కాండాన్ని మరి చిన్న చిన్న కాలువల దగ్గర వంతుల్లాగా పెడతారు. తర్వాత అది ఇల్లు కట్టుకోవడానికి ఇది మరి చాలా విరివిగా వాడుతుంటారు. ఆకులు వాడతారు, కాండాన్ని కూడా వాడుతుంటారు. అయితే ఒలివ అన్నీ కూడా ఉపయోగకరంగా ప్రభు వాడబడుతున్నాయండి. ఒలివ వృక్షం అది చాలా చాలా మరి విలువైందండి. దాని గురించి ఇంకా వివరంగా చెప్పుకుందాం. సొలొమోను 1 రాజులు 6:23లో దేవాలయంలో ఒలివ మ్రాన్తో కట్టించేటువంటి దేవాలయము. కెరూబులు సెరాపుల నిర్మాణంలో ఒలివ చెక్కలతో చేయబడ్డాయి. అది ప్రమిదల్లో దివిటలు తరంతర వెలుగు నింపడానికి, అక్కడ రాజులు అభిషేకం చేయడానికి ఈ నూనె, ఒలివ నూనె వాడుతూ ఉండేవాళ్ళు. అయితే ఈ ఒలివ అనుభవాలు మరి మళ్ళీ ఇంకొక స్థలంలో కూడా మనం చూసుకోవడానికి ఇష్టపడదాం. అయితే మరి ఈ ఒలివ నూనె రాజును అభిషేకించగా వాడతారు. అది ఖర్జూర వృక్షం చాలా డీటెయిల్డ్గా ఒక భక్తుడు చెప్పాడండి, అది కూడా నేను చెప్తాను. క్రీస్తు యెరూషలేము లో యోహాను 12 దాంట్లో ప్రవేశించేటప్పుడు ఖర్జూర కొమ్మలు వాడుకున్నారు. దేవునికి అర్థమయ్యే దృష్టాంతాన్ని మరి ఖర్జూర వృక్షం వలె మరి మరి మొవ్వ వేస్తారు, ఆ గెలలు పండుతాయి, అభివృద్ధి గురించి కూడా చెప్పాడు. అది ఖర్జూర వృక్షం గురించి ప్రత్యేకంగా దానికి గొప్ప విలువ గల తలంపులు ఎంతో మంది భక్తులు చెప్పారండి. బాదం చెట్టు కూడా ఉంది. ప్రసంగి 12:5లో బాదం చెట్టు వివరించాడు. సంఖ్యాకాండంలో అహరోను చేతికర్ర బాదం చెట్టు ఆకు చెక్కతోటి చేశారటండి. అది చిగురించింది కదా. అది మందం గురించి కూడా, ద్రాక్షను దాని కొమ్మల గురించి కూడా ఫలించాలని కూడా ప్రభు యోహాను 15లో చెప్పాడు. ద్రాక్ష కొమ్మలు మీరు, నేను ద్రాక్షను కొమ్మల్లాగా అతికి ఉండాలి, దానిలో ఫలించాలని కూడా ప్రభు చెప్పారు. అహరోను చేతికర్ర బాదం చెట్టుతో కర్రతో చేయబడింది. మరి సుగంధ వృక్షము, జటమాంస వృక్షం కూడా వాడబడ్డాయి. ఇంకా ఎన్ని రకాల ఉన్నాయంటే అండి, జల్దర వృక్షం పరమగీతాలు 2:3లో ఉంది. అడవి వృక్షంలో జల్ద వృక్షం ఎట్లుండునో ఆ ఫలము ప్రత్యేకంగా ఉన్నట్టు మన జీవితంలో క్రీస్తు ప్రత్యేకించుకున్నదిగా ఉండాలి. క్రీస్తు చెట్టుతో పోల్చుకున్నాడు. 10,000 మందిలో పురుషులలో సంఘం అనే ప్రియురాలు క్రీస్తుని ఇష్టపడిన రీతిగా పొగుడుతూ ఉంటుంది అనమాట. ఆనందభరితుడిని అతని నీడలో కూర్చుంటుని, అంటే దేవుని నీడలో మనం కూర్చోవాలి. మందిరంలో కూర్చుంటే మరి తప్పకుండా ఆ జల వృక్షం నీడలో కూర్చున్నా, మందిరంలో కూర్చున్నా ప్రభు సన్నిధిలో కూర్చున్నట్టే కదా. చెట్టు మరి ఆయన ప్రేమించి ఆయన ఆరాధించే వారిగా మనం ఉండాలని కూడా జ్ఞాపకం చేస్తుంది. రోజు రోజుకి కొమ్మలు రాలిపోతే చిగురిస్తున్నాయా, మోడిబారిపోతున్నామా అని పరీక్ష చేసుకోవాలి. చెట్లు మనకు ప్రాణవాయువులు కూడా ఇచ్చే మరి మంచి వృక్షాలు కదా. మళ్ళీ ముళ్ళ పొదలు కూడా మనం ఇచ్చారు. ఇంకా ప్రత్యేకమైన చెట్టు గొంజి చెట్లు అండి. దాని గురించి చాలా చక్కటి చరిత్ర ఉంది. మరి యెషయా 41:20లో నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తెల్ల వృక్షమును నాటించదను. చూసారా, గొంజి వృక్షాలు ఎలా ఉంటాయి అంటే అది గుబురు గుబురుగా ఉంటాయి. అది చాలా నలుపు కొద్ది దానికి చాలా చక్కటి సువాసన వస్తుందటండి. యెషయా 55:13లో దురదగుండి చెట్లకు బదులుగా, వాటికి బదులుగా దురదిచ్చే చెట్లు వాటి బదులుగా అంటే అటు తీసేసి గొంజి వృక్షాలు ఎదుగునట్లుగా మీకు అది పెడతానని కూడా చెప్తున్నారండి మనకి. జకరియా 1:8 దర్శనంలో గుర్రాల మధ్య ఎక్కిన మనుషులు లోయలో ఉన్న గొంజి చెట్లు నిలబడినాడు. ఆ గొంజి చెట్ల దగ్గర ఏంటండి, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియడానికి ఆ గుర్రాల మీద దేవుని దూతలు అక్కడ నిలబడి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తారటండి. ఈ బిడ్డ ఎలా ఉంది, ఈ బిడ్డ పడిపోయిందా, నిలబడిందా, సాక్ష్యం ఇస్తుందా అని మన గురించి రిపోర్ట్ ఇస్తాయి అన్నమాట ఎర్ర గుర్రాలు. ఆ దాంట్లో గొంజి లోయలో గొంజి చెట్లలో ఉన్నాయన్నమాట. గొంజి చెట్లు చితగ్గుట్టే కొద్దీ అతి సువాసనగా ఉండేటువంటి చక్కని ప్రత్యేకమైన గుబురుగా ఉండే చెట్టు అన్నమాట. అక్కడ చూడండి ఏ మాట ఉందో, యెహోవా పంపిన గుర్రాలు లోకమంతా నెమ్మదిగా ఉన్నారా, శాంతిగా ఉన్నారా అని అన్ని అక్కడ ఎంక్వైరీ చేస్తున్నాడు. ఇక్కడ రెస్పాన్స్ ఇస్తున్నాడు. ఎంతమంది దూతలు ఉంటారండి చెప్పడానికి? ప్రభు ఎంతో మంది ఏజెంట్లు పెట్టుకున్నారు. మన యథార్థవంతులు బలపరచడానికి సంచారం చేస్తూనే అన్నయ్య చెప్పిన మాటల ప్రకారంగా ఇక్కడ కూడా గొంజి చెట్ల మధ్య మరి సమాచారం అందించడానికి గుర్రాలు ఎక్కినటువంటి ఆ గొంజి వృక్షాల మధ్య దూతలు ఉన్నారని మనకు అర్థమవుతుంది. నెహెమ్యా 8:15 పర్వతంలో మీద పోయి ఒలివ చెట్లను, గొంజి చెట్ల కొమ్మలు, ఈత చెట్ల కొమ్మలు, గుబురుగల వాటిని అందరూ తీసుకొచ్చి పర్ణశాల కట్టాలి. ఎంత డీటెయిల్గా చెప్తున్నాడండి ప్రభు. ఈ గొంజి ఏ మొక్క వాడాలో, ఏ గుబురుగా ఉంటాయో, ఏవి నీడిస్తాయో, ఏవి చల్లగా ఉంటాయో, ఏవి పచ్చగా ఉంటాయో, ఎప్పుడు నిరంతరం పచ్చగా ఉంటాయండి. అసలు వాడబట్టది గొంజి ఆకులు. ఈ రకంగా అది పర్ణశాల కట్టాలని ప్రభు చెప్పారు. వాళ్ళు క్షేమంగా ఉండటానికి దాని ప్రభు అంత క్షేమాన్ని మన పక్షంగా కోరుకుంటున్నాడు. ముళ్ళ చెట్లు గాయపరిచే ఉంటాయి కదండి, మరి గొంజి చెట్లు నాటిస్తా అని చెప్పిన అది మరి దానికి ఇంగ్లీష్ పేరు కూడా, హెబ్రీ పేరు కూడా ఉందండి. నిమ్మ జాతి చెట్టుకు చెందిందంట అది. చాలా సుగుణాలు ఉన్నాయట. మరి శరీరాన్ని గాయం చేయదు, అన్ని కాలాల్లో పచ్చగా ఉంటుందట ఈ గొంజి చెట్టు. శుభకార్యాల్లో పందులకు అదే వేస్తారు. గుడారంగా వేస్తే అనేక రోజులు పర్ణశాల చల్లదనాన్ని ఇస్తుంది. మరి వాటితోటి పర్ణశాల కట్టమని కూడా చెప్పటం మనం వింటున్నాం కదా. మరి జీవంతో మనం కూడా గొంజి చెట్ల వలె ఉండాలి, జీవంతో జీవించాలి, ఆత్మలో తీవ్రతతో పచ్చగా ఉండాలి ఎల్లప్పుడూ. మనం మరి ఎంతో చక్కగా మరి దావీదు చక్కగా అన్నాడు, నీ మందిరంలో ఒలీవ మొక్కగా పచ్చగా ఉంటా నేను, నిరంతరం ఆయన సన్నిధిలో ఉండాలని కోరుకున్నాడు. అక్కడ ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఆకు వాడే ఆకులు కాదివి ఇవన్నీ కూడా. అటువంటి ఆకుల్ని ఏ విధంగా వాడారు, మనం కూడా ఆకు వాడక తదకాలమందు ఫలమిచ్చేవారుగా మనం ఎప్పుడు వాడిపోని వారుగా ఉండాలి, జీవంతో ఉండాలని ఇక్కడ చెట్లన్నీ చూపిస్తున్నాయి. గొంజి వృక్షం కూడా తైలం ఇస్తుందటండి. గొంజి వృక్షము తైలం నూనెతో మరి యెషయా 41:20 నడుముకు తైలపు తిత్తి ఉంచుకుంటారట.
ఎత్తైన స్థలాలు చేరితే పడిపోయేటప్పుడు గొర్రెలు కూడా మరి తలపై నూనె పోస్తూ మసాజ్ చేస్తూ ఉంటారట, మర్దనా చేస్తారు. ఆ తైలము శరీరానికి దృఢత్వం కూడా ఇస్తుంది అని చెప్పి చెప్పుకున్నారు. ఇక ప్రత్యేకమైనది, ఇది చాలా విలువైంది ఖర్జూరపు చెట్టు విజయానికి గుర్తు. క్రీస్తు యెరూషలేము ప్రవేశంలో విజయవంతుడిగా ఖర్జూరపు మట్టలతో వాళ్ళు ఎదుర్కొన్నారు. మరి ప్రకటన 7:9లో ప్రతి జనములో నుండి ప్రజల్లో నుండి ఎవరు లెక్కింపజాలని మరి సమూహం కనిపిస్తే ఖర్జూరపు మట్టలు పట్టుకుని సింహాసనాసీనుడైన దేవుని ఘనపరిచారు. వారి నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె ఉంటారు, వాళ్ళ మొవ్వ వేస్తారు. అది మరి ఈ ఖర్జూరపు చెట్లు విజయానికి గుర్తు. రెండవదిగా ఖర్జూరపు చెట్టు మరి మొవ్వ వేస్తుంది. చుట్టూ ఉన్న అవరోధాలు దాటి బయటికి పోతూ రౌండ్గా ఉన్నప్పుడు మొదటిగా ఎదిగేటప్పుడు ఆ రౌండ్గా ఉండే ఆ ప్రాంతంలోనే బయటికి రాకుండా ఉంటుంది. కానీ అది ఎదిగిన తర్వాత అది ఛేదించుకుని బయటకు వచ్చి అది ఎదిగేదిగా బంధకాలు తెంపుకుని రాగలదు. అలాగే మన విశ్వాసి కూడా పరిమితంగా ఉన్నట్టే ఉండొచ్చు, కానీ స్వార్థంగా ఉండకుండా ఎదిగే కొద్దీ మనము మరి బంధకాలు తెంపుకొని సైతాన్ శక్తుల్ని మరి మనం బాధించేటువంటి సమస్యల్ని ఛేదించుకుని ఎదగాలి ఈ ఖర్జూరపు చెట్టులాగాని ఒక భక్తుడు చెప్తున్నాడు. విశ్వాసి ఖర్జూరపు వృక్షం వలె ఉంటాడు. 1 కొరింథీ 15 మరి 57లో మనకు జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రము. అది జయానికి ఆ ఆకులు మరి ఖర్జూరపు మట్టలు మరి క్రీస్తుకు జయమని చెప్పారు. తర్వాత పరలోకం దర్శనాల్లో కూడా ప్రకటన 7:9లో కూడా ప్రతి జనము నుండి కూడా వాళ్ళు లెక్కింపజాలని సమూహము ఆయన జయజయలు పలికారు. యేసు లేనిపోతే విజయం లేదండి. క్రీస్తు అంటుకట్టబడాలి. విజేతగా మన కుటుంబాల్లో, మన బంధాల్లో, ఫ్యామిలీలో రాణించబడాలంటే చుట్టూ వలయంలో మనం ఛేదించుకుని ఎదిగే వాళ్ళగా ఉండాలి. ఖర్జూర వృక్షంలాగా మన విశ్వాస జీవితం ఉండాలని ఇక్కడ వివరంగా చెప్తున్నారు. రోమా 8:37లో అయినా మనము మరి అన్ని విషయాల్లో అత్యధిక విజయం పొందుతున్నాను మొవ్వ వేయాలి. విజయం పొందుచు మొవ్వ వేయాలంటే ఎదగాలి మనం. ఆ తర్వాత ఇంకో బలమైన గాలి వీచినప్పుడు కొన్ని చెట్లు ఊగిపోతాయి, తోటకూర కాడల్లాగా వడిలిపోతాయి, ఒరిగిపోద్ది. కానీ ఈ ఖర్జూర పంట అండి విరిగిపోతటండి, వంగినట్టే వంగుదు కానీ మళ్ళీ నిటారుగా నిలబడుద్దటండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని మరి గాలులు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా వంగిపోదు, నిలకడగా ఉంటుంది. కొందరు శ్రమలు తట్టుకోలేరు, చెదిరిపోతారు. ఏ పరిస్థితుల్లో కూడా మరణావస్థ మరి ఏ రకంగా బాధ, దానికి మరి మరణమైన హింసైన బాధ అయినా ఏది కూడా అడ్డు రాదు. ఆయనలో ఎదగటానికి అది ఉపయోగపడుద్ది. పెనుగాలి కూడా నేను పెకలించలేదు. మనం అన్నిట్లో కూడా సింహం వల్లే ధైర్యంగా ఉంటాం. మన సమస్యలను ఎదుర్కొని మరి నిబ్బరంగా ఉండటానికి మరి ఈ గొంజి చెట్లు, మరి ఈ ఖర్జూరపు చెట్లు ఇవన్నీ కూడా విలువైన పాఠాలు మనం నేర్పిస్తున్నాయి. మరి ఫలించేటువంటి ఫలితాలు అనుభవాలు కూడా ఖర్జూరం పండ్లు ఎంత రుచిగా ఉంటాయండి, అది ఎంత విలువైన పండ్లను ఇస్తుంది. అది అది మరి తోటకూర గాడల్లాగా మనము ఏదైనా గాలికి తట్టుకోలేక పడిపోయేవారిగా ఉండకూడదు. కానీ ఖర్జూరం లాగా నిఠారుగా ధైర్యంగా నిలబడే వాళ్ళగా ఆ వంగవచ్చు కానీ నిలబడిపోద్ది. ఖర్జూర మూడో లక్షణం ఏంటంటే ఆ చెట్టు పచ్చగా ఉంటుంది, ఎడారిలో కూడా బతుకుతుంది. ఎంత నీరు ఎక్కువ అక్కర్లేదు దానికి, ఎవరు దాన్ని నీళ్లు పోయరు, అదే పెరుగుతుంది ఎడారిలో. ఎండిన ఎడారిలో బతుకుతుంది, అది వర్ధిల్లుతుంది, ఎదుగుతుంది. మరి సాధారణంగా చెట్లకి ఎండ, నీరు, భూమి లేకపోతే బతకు కదండి. కానీ ఇది మాత్రం అది బ్రతుకుతుంది అంటే దాని యొక్క ప్రత్యేకత మరి ఏంటంటే ఎడారిలో ఫలిస్తే అంటే ఆ ఇసుకలోనంటండి ఆ వేళ్ళు లోపల ఇసుకలో నుంచి దూసుకుపోయి ఎక్కడ నీరుందో ఎంత దూరమైనా అది అవి విస్తరించి ఆ నీటికి అనుసంధానం చేసుకుంటుంది అంటండి. ఆ వేళ్ళు అక్కడ నీటి నుంచి సరఫరా తీసుకొని దాని జీవం పుంజుకొని అది ఎదగటానికి ట్రై చేస్తుందంటే ఎంత గొప్ప సత్యం అంటే అది. మనం కూడా అంతేనండి, ప్రభు కొరకు ఎడారి అనుభవంలో, కష్టాల్లో ఎంత దూరమైనా ఎంత రిస్క్ అయినా మనం ఎక్కడ సహవాసం ఉందో, ఎక్కడ ఆత్మీయత ఉందో దాన్ని నీరును అందుకుని దాని నుంచి మనం సారం తీసుకొని మన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మనం ఎదిగేటట్టుగా, బతికేటట్టుగా మనం చూసుకోవాలి. అది ఖర్జూరపు వేళ్ళు అంత చక్కటి పాఠాన్ని మనకు నేర్పిస్తుంది. ఈ ప్రపంచం కూడా ఎడారి వంటిదే. సైతాన్ వల్ల భూమి ఎడారిగా మారిపోయింది కదా. ఆ స్థితిలో ఖర్జూరపు వృక్షం వలె ప్రపంచంలో నిలవాలంటే, ఎండిన స్థితిలో నిలబడాలంటే, ఆత్మీయ లోతుల్లో కంటుకట్టబడాలంటే, గలతీ 2:20లో క్రీస్తులో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించిన నేను కాదు, క్రీస్తు అందు జీవిస్తున్నాడు. మరి ఆత్మీయ లోతులో పౌలు నిలిచాడు. అలాగే ఆత్మీయ లోతుల్లో మనం ఆ వేళను లోతుకంట మనం ఎదిగించుకుంటూ ఆ నీరున్నటువంటి ప్రాంతాల్లో ఎలాగ అందుకుంటుందో, అది అబ్జర్వ్ చేసుకుంటుందో నీటిని, అది జీవించడానికి అవసరమైన అనుభవాల్లో ఎంత తెలివిగా ఆ లోపల దేవుడు ఎంత సృష్టిలో ఎంత ఎంత జ్ఞానం ఇచ్చాడండి. జీవం లేని అంటే మరి మనుషుల్లాగా తలకాయ లేదు కానీ చెట్లకు కానీ ఎంత జ్ఞానంతో నీరు అందుకోవడానికి ఆ ఎడారిలో లోపలికి పోయి వేళ్ళు ఎదగటం ఎంత ఆశ్చర్యకరం అండి. ప్రభు సృష్టి ఎంత గొప్పది, అద్భుత సేవ మరి మనం చేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ మన ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళి మన ఆత్మీయ జీవితాన్ని మనం వృద్ధి చేసుకోవడం, ఎడారి అనుభవంలో, కష్టాల్లో, బాధల్లో మనం అలా జీవించడానికి, సాహసకార్యాలు చేయడానికి, క్రీస్తులో లోతుగా జీవించడానికి మనం ఇష్టపడాలి. మరి అందుకనే శిష్యులతో ఏమన్నాడు? నీ పడవను లోతుగా నడిపించమన్నాడు. అక్కడ రాత్రంతా శ్రమపడినా రాలేదు ప్రభు ఆ జయమంటే, ఇంకా నువ్వు లోతుగా నడిపించి ఆయన మాట చొప్పున, నీ మాట చొప్పున చేశామని పేతురు వాళ్ళు చక్కటి చేపలను పట్టుకున్నారు. లోతైన అనుభవంలో, లోతైన ఆత్మీయత మనకిస్తాడండి దేవుడు. ఖర్జూరపు వృక్షం లోతుగా పాకిపోయి నీరు పులుచుకున్న రీతిగా సహవాసం ఎదగాలి మనం, లేకపోతే ఆత్మీయంగా ఎండిపోతాం. తర్వాత నాలుగోదిగా ఖర్జూర చెట్లు ఆకులు నీడవ్వదు, అది సెటారగా ఉంటుంది, అది ఎక్కడో ఉంటే ఆకులు, అయితే అది విశ్రాంతి ఇవ్వలేవు. కానీ అనేక చెట్లు దగ్గర దగ్గరికి ఉన్నాయనుకోండి, అన్నీ కలిపి చక్కటి నీడనిస్తాయి ఏంటండి, గుంపుగా గుంపుగా. దాన్ని ఏమంటారట? ఓయాసిస్ అంటారట. అన్ని చెట్లు కలిసిన చోట ఆ చెట్లు కలిస్తే అది నీడనిస్తే గనక అప్పుడు ఒంటరిగా ఉంటే అది ఎవరికి ప్రయోజనకారి కాదు, గుంపుగా ఉంటే ఓయాసిస్ లాగా అది ప్రయోజనకారిగా ఉంటుంది. అలాగే మనం సహవాసంలోనే ఇతరులకు ఆదరణకరంగా ఉంటే ఒక్కడొకరు ఎదుగుతాం. సహవాసంలోకి రావాలి, ఆత్మీయ విశ్రాంతి తీసుకుంటాం, అనేక ఆత్మలు విశ్రాంతి పొందుతారు. అందుకనే హెబ్రీ 10:24లో సమాజముగా విశ్వాసి కూడుట మానకూడదు. తర్వాత మరి ఖర్జూరపు చెట్లు ఎడారిలోనే మరి ఫలిస్తాయి, పుష్పిస్తాయి. అవి ఎంత ఇసుక ఎంత దట్టంగా ఉన్నా సరే నీరు ఉన్న చోట మరి అది వెళ్ళే అనుభవం ఎంతో గొప్పది. ఒక విధంగా చెప్పాలంటే బంగాళదుంపను కోడిగుడ్డు తీసుకోండి, ఒక కోడిగుడ్డు పచ్చిగా ఉన్నప్పుడు అది లోపల నీళ్ళు నీళ్ళగా ఉంటుంది, బంగాళదుంప గట్టిగా ఉంటుంది. మరి రెండింటినీ కూడా నీళ్లు పోసి ఉడకబెడితే బంగాళదుంప ఏమో మరి మెత్తబడిపోద్ది, కోడిగుడ్డు ఏమో గట్టి పడిపోద్ది. అలాగే మరి వేడి నీటి ప్రభావం ఒకటే, కానీ ఇప్పుడు కొంతమంది సున్నిత మనస్కులు ఉంటారు, మనము కఠినత్వంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు, దేవుని యొక్క వాక్యాన్ని స్పందించే వాళ్ళు కొందరు మెత్తపడే వాళ్ళుగా ఉంటారు. మన మనసాక్షి సున్నితంగా ఉండాలి, మృదువుగా ఉండాలి, మన మాట తీరు వేరుగా ఉండాలి. మరి ఖర్జూరపు వృక్షం లక్షణం ఎంత వయసు మీరినా అది ఎంత వయసు మీరి ఇచ్చిన పండ్లు అంత తీయగా ఉంటాయి ఏంటండి, చూసారా? మరి అందుకనే వృద్ధాప్యంలో అది చిగురు పట్టి మొవ్వ వేస్తారని చెప్పారు. నిజంగానండి అది ఎంతో వాస్తవం. క్రైస్తవ జీవితంలో ఎదిగే కొద్దీ మన మాటల్లో తీయదనం కనబడాలి, ఉత్పత్తి ఎక్కువగా ఉండాలి. అంటే మన యొక్క ఆత్మీయ జీవితం యొక్క ఫలాలు ఎక్కువగా ఉండాలి, ఆత్మ ఫలాలని అన్నీ కూడా పూర్తిగా చక్కగా ఫలించాలి. మరి చేదు ద్వేషం మనలో ఉండకూడదు. మనం మరి మంచి పనిముట్లుగా మనం వాడబడాలి, మనం తీయగా మారిపోవాలి, ఫలాలు ఇతరులు అనుభవించేటట్టుగా ఉండాలి. ఆ రకమైన అనుభవాలు మనకు కావాలి. సహవాసంలో గొప్ప ఆశీర్వాదం ఉంది, దీవించబడాలి, అనేకులు దీవించబడాలి. మనం విశ్రాంతి పొంది అనేకులకు విశ్రాంతిని ఇవ్వాలి. మనం మరి మరి ఆత్మీయంగా ఎదిగి అనేక మంది ఎదిగించాలి. ఆత్మీయ వయస్సు లాగా మన జీవితం, మన సహవాసం ఉండాలి. ఐదవదిగా ఖర్జూరపు చెట్టు చాలా రఫ్గా కరుగ్గా కనబడుద్ది, కానీ బయటికి ఎంత రఫ్గా ఉందో అంత తీయని పండ్లు ఇస్తుంది. బయటికి కొందరు కరుగ్గా మాట్లాడతారు కదండి, వాళ్ళ హృదయం ఎంత నవనీతంగా ఎంతో మెత్తగా సుతిమెత్తంగా ఉంటుంది. వాళ్ళ హృదయం ఎంతో దయగల హృదయంగా ఉంటారండి కొందరు. మనం గమనించుకోవాలి. 2 కొరింథీ 4:16 కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు క్షీణిస్తున్న ఆంతర్య పురుషుడు నూతనపరచాడు. బాహ్యంగా ఎంత క్రూడుగా కనబడద్దు కదండి ఆ చెట్టు, తాటి చెట్టు కూడా అంతే కదండి, ఎంత వికారం కనబడద్దు, కానీ ఇచ్చే ఫలాలు ఎంతో మంచి. అదే రకంగా మరి ముంజులు తాటి ముంజులు ఎంత రుచిగుంటాయండి వర్షాకాలంలో. బాహ్య పురుషుడు ఎంతగానో ఆంతరిక పురుషుడు నూతనపరచబడాలి. లోపల మన హృదయాలు పవిత్రంతోనూ అది ఎంతో నూతనపరచబడుతూ సున్నితంగా ఉండటం, మనం ఆత్మీయంగా ఉండటం మనం అలవర్చుకోవాలి. ఆ మృదువుగా ఉండాలి. ఖర్జూర రుచిగల పండ్లను ఇస్తుంది. అలాగే మన మాటలు కఠినంగా ఉండకుండా మృదువుగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. తర్వాత ఖర్జూరపు చెట్లు ఎదిగే కొద్దీ తీయతనం ఇవ్వడం, అది మనం కూడా ఆత్మీయంగా ఎదిగే కొద్దీ ఇంకా మారిపోవాలి. క్షమించే గుణం ఎక్కువ అవ్వాలి, జాలిగల మనసు ఎక్కువ అవ్వాలి. అందుకనే 92వ కీర్తన 14-15లో నా ఆత్మయు దుర్గమైన యెహోవా ముసలితనం అని చెప్పి ముసలితనం మందు సారము కలిగి పచ్చగా ఉంటారు. యథార్థవంతులు దేవునికి ప్రసిద్ధి చేయుటకై ఆగిపోరు, వృద్ధాప్యంలో చిగురు వేస్తారు, మొవ్వ వేస్తారు. చూసారండి, ఆ ఆకాంక్ష తపన సేవ పట్ల తగ్గిపోకూడదండి. ప్రార్థించట్లో తగ్గిపోరాదు. నలుగురి కోసం సేవ చేయకూడదండి. ప్రభు కొరకే సేవ చేయాలి. ప్రభువునే సంతోషపెట్టడానికి ఇష్టపడాలి. ఆ తపన ఆయన కొరకే ఆరాటపడేలాగా ఉండాలి. మనం వాక్యము ధ్యానంలో ఆసక్తి ఉండాలి. తుమ్మ చెట్టులాగా ఉండకూడదు. ఇతర చెట్లు అంటుకట్టచ్చు కానివ్వండి, ఇది మాత్రము అది ఒంటరిగానే పెరుగుద్ది కదా. అది మన జీవితాలు సజీవ యాగంగా మరి రూప 12 రోడ్లలాగా మరి సమర్పించుకునే రీతిగా లోక మర్యాద అనుసరింపగా మరి అదంటండి వేళ్ళ చుట్టూ అది చిన్ని చిన్ని వేళ్ళు మనకి స్పౌట్స్ లాగా అది మొక్కలు చుట్టూ చుట్టూ ఎదుగుతాయి అంటండి. ఆ రకంగా అంటుకట్టానికి కాదు కానండి, చిన్ని చిన్న మొక్కలుగా వస్తాయటండి. అది కూడా దాని అభివృద్ధి కదా. ఆ రకంగా మన అనుభవాల్లో ఇది చక్కగా వస్తుంది. తర్వాత ఈ ఒలివ చెట్టు కూడా చాలా విలువైందండి. అందమైన ఈ లోకంలో ఎన్నో చెట్లు ఉంటాయి కదండి. అన్ని చెట్ల గురించి వివరంగా రాయబడలేదు కదండి. కొన్ని చెట్ల గురించి చాలా మంది భక్తులు రాశారు. ఒలివ చెట్లు మాదిరికరమైంది, ఆశీర్వాదకరమైంది, సమాధాన గుర్తుగా ఉంది. నోవాహు కాలంలో జలప్రళయం టైంలో ఆ పావురం నోటికి అది ఆ ఒలివ ఆకే తీసుకొచ్చారు. అది చాలా దీర్ఘకాలం బతికేది కాబట్టి, దాని ఆకు ఉంది కాబట్టి తీసుకొచ్చాడు. అది నిరీక్షణ కలిగించేది. ఒలివ నూనె అది ప్రత్యక్ష గుడారంలో బలు అర్పించినప్పుడు వాడతారు. కుష్ఠరోగులు సమర్పించుకునేటప్పుడు యాజకుని దగ్గర అక్కడ ఆ నూనె వాడతారు. ఎన్నో ఉపయోగాలు మరి ఒలివ మొక్కతో ఉండండి. దేవుని మందిర దీపవృక్షంలో 7 మనోరా 7 దీప స్తంభాల్లో కూడా అచ్చంగా దంచిన నూనె, ఒలివ కాయల నుంచి తీసిన నూనె దాంట్లో పెడతారు. రాజులు అభిషేకించడానికి ఆ నూనె వాడతారు. విశ్వాసులు కనపరచడానికి అది వాడతారు. మరి పరిశుద్ధాత్మ గుర్తు నూనె. క్రీస్తుకు మాదిరి జీవితంగా మన నూనె పొందినటువంటి అభిషేకం పొందిన వారిగా మనము ఉపయోగపడే రీతిగా ఉండాలి. ఒలివ కాయలు మరి ఏంటంటే ఇది ఎంత ఎత్తు ఉంటుందంటే 18 అడుగులు 20 అడుగులు ఎత్తు ఉంటుంది. కొమ్మలతో వ్యాపించి ఉంటుంది. యేసు ప్రభు మరి ఒలివ కొండకు వెళ్ళినప్పుడు అక్కడ 2 పెద్ద చెట్లు ఎన్ని వేల సంవత్సరాలది నేను కూడా చూసానండి ఆ చెట్లు. మరి ఎంత కాలం బ్రతికేటువంటి ఆయుష్ ఉన్న చెట్లు ఇవి. ఈ జీవ పచ్చగా ఉంటుంది అది. మరి విశ్వాస జీవితంలో పచ్చగా ఉండే జీవితం అది ఒలివ మొక్కలు అన్ని ఉపయోగమేనండి. ఒలివ మొక్కల గురించి ఒక పెద్ద ప్రసంగమే ఉంది. అది యోగ్యమైన రీతిగా అందిస్తాయి. శారీరకంగా ఒత్తిడిలో ఉన్న మనకి మన జీవితాలు కూడా ఆశీర్వాదకంగా మారాలి. ఈ జీవము లేనటువంటి అంటే మరి ఈ చెట్లకే మరి పక్షులు, చెట్లు ఇవన్నీ కూడా ఎంత చక్కని విలువైనటువంటి మరి ఉపయోగకరంగా మనం ఉంటే, మనం ఎంత జ్ఞానం ఇచ్చినా మనం ఇంకెంత ఉపయోగకరంగా ప్రభు కొరకు వాడబడాలండి. అది మరి ఎన్నో సంవత్సరాలు జీవించేటువంటి ఈ చెట్టుని మరి లోతైన వేళ్ళుగుంటాయి, అలా బలంగా ఉంటాయి, మరి కనబడని వేర్లు ఉంటాయి. అంతరంగంలో బలపడాలి మనం. మరి అందుకని 52వ కీర్తన 8లో నేనైతే పచ్చని ఒలివ మొక్కగా నీ మందిరంలో ఉంటాను అని దావీదు అడుక్కున్నాడు. నిజంగానండి పచ్చని అనుభవం మనకు కావాలి. మరి మన వేళ్ళు లోతుకు పోవాలి, మరి లోతైన ఆత్మీయ జీవితం కావాలి. మరి చుట్టూ మొక్కలు వచ్చేటువంటి కృప ఈ ఒలివ మొక్కలు కూడా ఉంది. మరి నీ 128వ కీర్తనలో నీ భోజనం బల్ల చుట్టూ నీ బిడ్డలు ఒలివ మొక్కల్లాగా ఉంటారన్నారు. అంటే వాళ్ళ ఆశీర్వాదకరమైన బిడ్డలుగా ఉంటారని అర్థం అన్నమాట. ఆ రకంగా వాళ్ళ ఆత్మీయంగా ఎదిగే వాళ్ళగా ఉంటారని ప్రభు. ద్రాక్షవల్లి అంటే భర్త మీద ఆనుకున్నటువంటి ఆ ద్రాక్షవల్లిగా ఉంటానని భార్య విషయం చెప్పాడు. పిల్లలేం ఒలివ మొక్కల్లాగా ఉన్నారంటే వాళ్ళ ఆత్మీయంగా ఎదుగుతారనేటువంటి అనుభవం చూపించారు. ఎంత ఆ జీవిత గమనంలో ఏ ఏ సందర్భాల్లో ఎన్ని చెట్లు వాడారండి ప్రభు దేవుడు. నిజంగా మనకి ఇంత విలువైన చెట్లను దాని యొక్క ఉపయోగాలు తెలుసుకునే ధన్యత ఇచ్చినందుకే దేవుని స్తుతిస్తూ మరి రేపు కూడా కొన్ని చెట్ల గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.